Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to popular T V. ప్రస్తుతం మనతో పాటు అనంత వెంకటరామిరెడ్డి ఉన్నారు. మాట సార్, ఎటువంటి మెసేజ్ వెళ్ళబోతుంది? siddham సభ ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఇది పెద్ద మన మా మా పార్టీ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా, పార్టీ శ్రేణులకి అందరికీ కూడా మా మన పార్టీ మన యొక్క ధ్యేయం యొక్క దశ దిశను కూడా వివరించడానికే ఇంత అనంతపురం జిల్లా rapthadu దగ్గర కూడా పెద్ద సభ కూడా ఏర్పాటు చేయబడింది. కొన్ని లక్షల మంది ఈరోజు కూడా రాబోతున్నారు. ఇదే కాదు, ఈరోజు భవిష్యత్తులో ఇప్పటికే కూడా నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో కూడా ఎంతో మేలు చేశాము ఈ రాష్ట్రానికి కూడా, ముఖ్యంగా ప్రజలందరికీ కూడా, పేదవారికి కూడా. ఎంతోమంది ఎన్ని కుట్రలు చేసినా కూడా పెద్ద ఎత్తున చేశాం. భవిష్యత్తులో ఏం చేయబోతున్నామని కూడా చెప్పడానికి మరి ముఖ్యంగా మన కార్యకర్తలందరూ కూడా కార్యనిర్వహణ చేసి సన్నిధం చేసి రేపు జరగబోయే ప్రజాక్షేత్రంలో యుద్ధానికి కూడా తలపడడానికి కూడా ఈరోజు
లోకేష్ అంటున్నాడు కుర్చీ మడత పెట్టేస్తాం అంటున్నాడు.
లోకేష్ అన్నీ మామూలు మాటలు, ఆయన అన్నీ కూడా ఉత్తర కుమారు పలక పలుకు పలకాల్సిన అవసరం లేదు. ఎవరు చేసినా ఏం చేసినా కూడా ఏమీ చేయలేరు. లోకేష్ లాంటి వాళ్ళు గెలిచను కూడా గెలవలేకపోయినారు మన గత ఎన్నికల్లో. ఈరోజు మళ్ళీ కూడా కొత్తగా చెప్పేది ఏముందండి?
లోకేష్ లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే ఈసారి వచ్చే ఎన్నికల్లో మాత్రం చేసేది ఏమీ లేదనేసి అయితే అనంతపురం ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వేణుతో రమణ, rapthadu.